నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
రెచ్చిపోతున్న ration mafia. ఈ రోజు ఉదయం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ration mafia పీట్రేగిపోయి సిటిజన్ను దూషించిన సంఘటన విజయవాడలో జరిగింది. వివరాలకు వెళితే వన్ టౌన్లోని కబేలా ప్రాంతంలో అప్పి auto A P three nine T two seven two four అనే నంబర్ గల ఆటోలో వెళ్తున్న రేషన్ రైస్ వాహనాన్ని శ్రవణ్ అనే వ్యక్తి ఆపి అడిగితే ఆయన్ను ration mafia ముఠా సభ్యులు భయభ్రాంతులకు గురిచేసి కులం పేరుతో దూషించి బైక్ తాళం లాక్కొని ఆటోని కూడా తీసుకొని పోయినట్లు సమాచారం. అయితే సదరు వ్యక్తి రేషన్ ముఠాపై స్థానిక భవానీపురం పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినట్లు విశ్వసనీయ సమాచారం. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.